వర్మ రెచ్చగొడుతున్నారు. ఏ వర్మ? రామ్ గోపాల్ వర్మ కాదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రామ్ గోపాల్ వర్మ కన్నా పాపులర్ ఎస్విఎస్ఎన్ వర్మ. అదేనండి పిఠాపురం వర్మ. పిఠాపురం వర్మగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ చిరపరిచితుడిగా మారిపోయిన వర్మ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ మొత్తాన్ని రెచ్చగొట్టే ప్రయత్నంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఒకవైపు నాగబాబుని, రెండో వైపు పవన్ కళ్యాణ్ని, ఇద్దరిని ఏకకాలంలో రెచ్చగొట్టడానికి వర్మ వెనకాడడం లేదు. ఏంటి ఆయన లక్ష్యం? ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి నాయకుడిగా వర్మ ఉన్నటువంటి తరుణంలో ఆయనకి ఏదైనా అన్యాయం జరిగితే మంచి సానుభూతి వస్తుంది, లేదంటే తను చేస్తున్నటువంటి బెదిరింపులకి తలగ్గితే అధిష్టానం ఏదైనా మంచి హోదా ఇస్తుంది. ఏం జరిగినా వర్మకి మేలే అనేటువంటి ఒక సేఫ్ జోన్లో ఉండి ఆయన గేమ్ ఆడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ గేమ్లో జనసేన శ్రేణులు పడి వర్మని మరింత నాయకత్వ స్థానాల్లోకి ఎదిగేందుకు కృషి చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇటీవల వాస్తవానికి వర్మ చేస్తున్నటువంటి కామెంట్స్ కానీ, వర్మ తీరు మీద కానీ, వర్మకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ జనసేన స్పందించడం వల్లే ఆయనకు అంత గుర్తింపు వచ్చినట్టుగా కనిపిస్తుంది. వాస్తవానికి పిఠాపురం నియోజకవర్గంలో వర్మకు కొంత పట్టుంది. ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా, అంతకుముందు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అనుభవంతో నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజల్లో ఉండే నేతగా ఆయనకి మంచి పేరుంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పేరు రావడం వెనుక, ఇంత మంచి గుర్తింపు రావడం వెనుక జనసేన పార్టీ శ్రమ ఉంది, జన సైనికుల కృషి ఉంది, జనసేన పార్టీ అధిష్టానం తోడ్పాటు ఉంది అని మనం కూడా భావించాల్సి ఉంటుంది. వీళ్ళందరి తోడ్పాటుతోనే వర్మ రాష్ట్ర వ్యాప్తంగా పాపులర్ అయ్యారు. ఇప్పుడు ఆ వర్మని మరింత ఉన్నతమైనటువంటి స్థానానికి ఎగదోసేలా పవన్ కళ్యాణ్, నాగేంద్రబాబు కృషి చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. వాస్తవానికి పిఠాపురం నియోజకవర్గంలో వివిధ ప్రారంభోత్సవాలు, కార్యకలాపాల సందర్భంగా వర్మని కలుపుకుని పోవడానికి జనసేన ప్రయత్నించి ఉంటే అప్పుడు జనసేనకి అడ్వాంటేజ్ అయ్యేది. కానీ జనసేన ఉద్దేశపూర్వకంగానే వర్మను దూరం పెట్టి వర్మకి కనీసం కూడా ఆహ్వానం ఇవ్వకుండా, వర్మ పేరు కానీ, వర్మ ఫోటో కానీ, చివరికి తెలుగుదేశం పార్టీ అధినేత ఫోటో కానీ ఫ్లెక్సీల మీద లేకుండా చేసినటువంటి ఉదంతం కారణంగా వర్మ మనసులో రోడ్డెక్కడం ఆయనకి మరింతగా కలిసి వచ్చింది. అప్పుడు కూడా వర్మ పేరే మారుమోగడానికి కారణమయ్యింది. ఆ తర్వాత వీటన్నిటికీ కొనసాగింపుగా వర్మ మరింతగా గిల్లే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశంలో నారా లోకేష్కి నాయకత్వం అప్పగించాలి, తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకుడు నారా లోకేషే అన్నట్టుగా వర్మ మాట్లాడడం వెనుక పవన్ కళ్యాణ్ని కెలికే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. తద్వారా తన లక్ష్యం నెరవేర్చుకునేటువంటి ఉద్దేశంలో వర్మ ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. అయితే ఈ క్రమంలోనే వర్మని పూర్తిగా పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, వర్మ మీద చర్యలు తీసుకోవాలి అని జనసేన నాయకత్వం కూడా TDP నాయకత్వం ముందు ఫిర్యాదులు పెడుతున్నట్టుగా కూడా ప్రచారంలో ఉంది. వాస్తవానికి అలాంటి ఫిర్యాదులు ఎన్ని వచ్చినా TDP నాయకత్వం ఇప్పటికిప్పుడు వర్మ మీద చర్యలు తీసుకునే ఉద్దేశంతో లేదు. అలాంటి సంకేతాన్ని ఇప్పటికే నారా లోకేష్ ఇచ్చేశారు. ఈ విషయాన్ని గ్రహించిన తర్వాతే ఇప్పుడు వర్మ మరింత దూకుడుగా, మరింత వేగంగా అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇది ఇప్పుడు పవన్ కళ్యాణ్కి పక్కలో బల్లెంలా, సొంత నియోజకవర్గంలోనే చెవిలో జోరీగలా మారిన చందం ఆసక్తికరంగా మారుతోంది. ఇప్పటికే వర్మకి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తీసుకురావడానికి కృషి చేసినటువంటి జనసేన ఇప్పుడు మళ్ళీ వర్మ మీద ఎలాంటి చర్యలు తీసుకున్నప్పుడు కూడా అది ఆయనకు అడ్వాంటేజ్ అవుతుంది అనేటువంటి బెంగతో కూడా ఉన్నట్టు చెప్తున్నారు. ఏమైనా మొత్తంగా వర్మని నాయకత్వ స్థానంలో మరింత ఎదిగేదానికోసం కృషి చేస్తున్నటువంటి జనసేన ప్రయత్నం కారణంగానే వర్మ మరింత ఉత్సాహంతో, మరింత ఉత్తేజంతో జనసేనని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ ఆధిపత్య పోరు కేవలం పిఠాపురానికే పరిమితం కాకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద కూడా ప్రభావితం చేసేటువంటి అంశం కాబోతున్నటువంటి తరుణంలో ఇంకెన్ని మలుపులు తిరుగుతాయి ఈ పిఠాపురం రాజకీయాలన్నవి కీలకమైనటువంటి వ్యవహారం.